దివంగత నేత మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి నేటికి అక్షరాల 6 సంవత్సరాలు. వైఎస్ వివేకానందరెడ్డిని అతి కిరాతకంగా హత్య చేసి 6 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఆ హత్య చేసినటువంటి నిందితులకు మాత్రం ఎటువంటి శిక్షలు పడలేదు. పైగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షులుగా ఉన్నవారు ఒకరి తరువాత ఒకరు అనుమానాస్పద స్థితిలో మరణిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఏం జరుగుతోంది, ఆ హత్య కేసులో నిందితులుగా ఉన్న వారికి అసలు శిక్షలు పడతాయా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి నేటికి అక్షరాల 6 సంవత్సరాలు. 6 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ వైఎస్ వివేకానందరెడ్డిని అత్యంత కిరాతకంగా చంపినటువంటి నిందితులకు మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి శిక్షలు పడలేదు. ఏంటి అసలు వైఎస్ వివేకానందరెడ్డిని అత్యంత కిరాతకంగా చంపిన నిందితులకు శిక్ష పడుతుందా లేదా అంటే ఏం చెప్తారు?
అంటే సాక్షులందరూ మాయమైపోతున్నారు కదండి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా 6 సంవత్సరాలు పూర్తయింది, ఇప్పుడిప్పుడే అడుగులు ముందుకు పడుతున్నాయి. మొన్ననే కదా సిట్టు వేశారు. సో ఏది
మొన్న సిట్ వేసింది దేనికి? వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షులుగా ఉన్నవారు ఒకరి తరువాత ఒకరు అనుమానాస్పద స్థితిలో మృతి చెందుతున్న నేపథ్యంలో దాని మీద సిట్ వేశారు.
దాని మీద వేశారు, అదే చెప్తున్నా. సాక్షులు మాయమైపోయారని చెప్పాను. సిట్టు వేశారు. సిట్టు వేసినా కూడా ఇది ఎంతవరకు ఫలిస్తుంది అదే సందేహం కదా మనకి. Because మీరు చెప్పినట్టుగా సాక్షులే లేనప్పుడు రేపు పొద్దున కేసు కొట్టేసేదానికి అవకాశం ఉందా? అది కూడా మనకు తెలియదు.
అసలు సిబిఐ ఏం చేస్తున్నట్లు?
సిబిఐ మొన్నటి వరకు మీకు తెలుసు, 10 నెలల క్రితం వరకు వాళ్ళు ఫుల్ అండ్ ఫుల్ వైసీపీ కొమ్ముగాశారు. లేకపోతే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు తల్లికి రోగం అని చెప్పి అడ్డు పెట్టుకుని జనాల్ని కూడగట్టుకుని సిబిఐని తరివేశాడా లేదా? అలా చేస్తారా?
ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగి 10 నెలలుగా వస్తూ ఉంది. మరి 10 నెలల్లో అయినా సిబిఐ అధికారులు కానీ లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటారు?
తీసుకుంటుంది. మీకు గుర్తుందో లేదో, సునీత వెళ్ళి కలిశారు, ఎవరిని, హోంమంత్రిని కలిశారు, చంద్రబాబు నాయుడిని కలవడం అయింది, లోకేష్ని కూడా కలిసినట్టున్నారు వాళ్ళు. సో ఈ నేపథ్యంలో దీని మీద దృష్టి పెడతామన్నారు, దృష్టి పెడుతున్నారు. కాకపోతే మీరు చెప్పినట్టుగా అసలు రంగయ్య మృతి అనేది నిన్ననే మనం మాట్లాడుకున్నాం, చాలా అది అనుమానాస్పదంగా ఉంది అనేది. సో రంగయ్య మృతి కూడా జరిగాక ఇంకా మిగిలింది ఎవరు? సునీత, సునీత భర్త. మరి వాళ్ళకి ఏ రకంగా సెక్యూరిటీ ప్రభుత్వం కల్పిస్తోంది? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కీలకం కదా. ఇప్పుడు ముఖ్యమైన వాళ్ళందరూ 5గురు ఇప్పటికి వెళ్ళిపోయారండి. శ్రీనివాసరెడ్డి కావచ్చు, గంగిరెడ్డి కావచ్చు, ఇదెవరు అభిషేక్ రెడ్డి కావచ్చు, నిన్న రంగయ్య కావచ్చు, వరుసగా అందరూ ముఖ్యులే ఇందులో. అందులో రంగయ్య అయితే డైరెక్ట్ సాక్షి అక్కడ. అభిషేక్ రెడ్డి అయితే చెప్పాడు కూడా, ఇది ఇది హత్యగా కనిపిస్తోంది, ఎందుకంటే స్కల్ బయటకు వచ్చేసింది అన్నాడు. ఆ మాట అన్నాకే కదా ఆయనకి హెల్త్ బాగాలేకుండా అయ్యి అతను డెంగ్యూ అన్నారు, ఏదో ఇన్ఫెక్షన్స్ అన్నారు, లేదు వైరల్ ఫీవర్ అన్నారు, మొత్తానికి మనిషి అయితే మాయమైపోయాడు.
అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక సాక్షులుగా ఉన్నవారు ఒకరి తర్వాత ఒకరు మరణిస్తూ ఉన్నారు. నారాయణ యాదవ్, ఆయన జగన్మోహన్ రెడ్డికి డ్రైవర్గా ఉండేవారు. ఆ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన రోజు ys vivekananda reddy మృతదేహాన్ని చూసేందుకు ఇటు జగన్మోహన్ రెడ్డి అలాగే భారతిరెడ్డి హైదరాబాద్ నుంచి కారులో కడపకు బయలుదేరడం, ఆ మధ్యలో ఫోన్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారనేది నారాయణ యాదవ్ విన్నాడు. అందుకే అతను మరణం సంభవించింది అంటూ అంటూ అదొక ఇది.
అది కూడా మిస్టీరియస్గా.
నెక్స్ట్ gangadhar reddy, వీరు చేసినటువంటి హత్య కేసును నీ మీద వేసుకో, నీకు మేము డబ్బులు ఇస్తామంటూ అతనితో కొంతమంది మాట్లాడారు. అతను కీలక సాక్షిగా ఉన్నారు, అతను చనిపోయారు. తర్వాత అభిషేక్ రెడ్డి, తర్వాత మొన్న రంగన్న, శ్రీనివాసరెడ్డి, ఇలా ఒకరి తరువాత ఒకరు మరణిస్తూ ఉన్నారు. అవేమో సహజ మరణాలుగా చూపించేటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఏంటి అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఏం జరుగుతూ ఉంది? అసలు నిజంగా నిందితులకు శిక్ష పడేటువంటి పరిస్థితులు ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అంటే మొన్నటి వరకు కొంచెం డౌట్ ఉంది శిక్ష పడదేమో అని, ఇప్పుడు కొంచెం హోప్ వచ్చింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏమన్నా దృష్టి పెట్టిందా అని అనిపిస్తుంది. మీరు చెప్పినట్టుగా అసలు నారాయణ యాదవ్ అనే అతని మరణం మాత్రం చాలా అన్యాయం, చాలా అంటే అది ఏ రకంగా జరిగింది అనేది ఎవరికీ తెలియదు, ఎందుకు జరిగింది అని. మీరు అన్నట్టుగా వాళ్ళు ఆ రోజు మాట్లాడుకోవడం వచ్చేటప్పుడు బై రోడ్ వచ్చాడు కదా ఆయన. బై రోడ్ వచ్చినప్పుడు మీరు చెప్పినప్పుడు భారతీను అండ్ then Jaganmohan Reddy వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో అతను విన్నాడు. ఎందుకంటే ఫోన్ కాల్ రావడం 3ంటికి, ఆ ఫోన్ కాల్ వచ్చాక ఈయన ఫ్లైట్లో రాకుండా లేదు స్పెషల్ హెలికాప్టర్లో రాకుండా ఆయన బై రోడ్ వచ్చాడు. ఈలోగా అక్కడ మీరు చెప్పినట్టుగా అవినాష్ రెడ్డి వీళ్ళందరూ దగ్గరుండి, అభిషేక్ రెడ్డి ఉండగా గంగిరెడ్డే కదా కుట్లు వేసింది అదంతా వాళ్ళ టీం.
వాళ్ళ టీం.
అదే గంగిరెడ్డి వీళ్ళందరూ కూడా దగ్గరుండి కుట్లు వేయడం కానీ మరొకటి, అంటే అభిషేక్ రెడ్డి కూడా దగ్గరుండి చూశాడు. ఆ కుట్లు వేసేటప్పుడు అతనే కదా దగ్గర ఉన్నారు, అతను కూడా డాక్టర్ కాబట్టి. సో ఆ తర్వాత అవినాష్ రెడ్డి మొత్తం అంతా క్లీన్ చేయించటం ఇదంతా కూడా అతను తీసుకున్నాడు ఆ బాధ్యత. సో ఈ మొత్తం వ్యవహారంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఎక్సెప్ట్ అవినాష్ రెడ్డి, ఎక్సెప్ట్ అవినాష్ రెడ్డి అందరూ మరణించారు. అంటే అవినాష్ రెడ్డి హ్యాండ్ ఉందని మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి, భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మెయిన్ ఈ నలుగురే కదా.
ఓకే.
సజ్జల 5. అంటే సజ్జలకి ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉందో మనకు తెలియదు. అంటే ఓన్లీ పైనుంచా లేకపోతే ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందా అనేది ఇంకా బయటపడలా. కాబట్టి ఈ నలుగురి పాత్ర అయితే మాత్రం కొంచెం అనుమానాస్పదం. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్లే ఎందుకు చనిపోవాలి, ఆ ఐదుగురే ఎందుకు చనిపోవాలి, అసలు ఆ డ్రైవర్ అనే అతను ఎందుకు చచ్చిపోయాడు, అది ఇప్పటికీ చాలా అది ఎవరికి అర్థం కాని ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. కాబట్టి మీరు అన్నట్టుగా ఇప్పుడు సునీత అండ్ then Sunitha భర్త వాళ్ళిద్దరికీ ప్రాణహాని అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఎవరికి నిన్న సెక్యూరిటీ పెంచారు, కొద్దిగా దస్తగిరికి పెంచారు.
దస్తగిరి.
సో దస్తగిరికి ఏదైనా అయినా కూడా వీళ్ళే కారణం. ఎందుకంటే దస్తగిరి అనేవాడు అప్రూవర్గా మారటం వల్లే కదా మొత్తం కథ అంతా బయటకు వచ్చింది. అసలు ఏం జరిగింది అనేది ఒక పిక్చర్ వచ్చింది కళ్ళ ముందు. అంతవరకు ఎవరికి ఏమీ తెలియదు, ఏం జరిగింది, ఎక్కడ కొన్నారు, కదిరికెళ్ళి గొడ్డలు కొన్నారా, ఏం చేశారు, ఎవరికీ తెలియదు కదా. అప్పటి నుంచే కదా కదిరిలో గొడ్డలు తయారు చేయించారు. అంటే వీళ్ళు ఎంత ప్రీప్లాన్డ్గా ఉన్నారు అసలు. ఎందుకు ఒక సీటు కోసం, ఒక ఎంపీ సీటు కోసం సొంత బాబాయిని హత్య చేయాలా, ఆస్తుల కోసం తల్లిని చెల్లిని బయటికి పంపించేయాలా, అసలు అర్థం కావట్లే ఎవరికి కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంత ఘోరంగా ఉంటాడా, ఇంత సెల్ఫిషా అనేది ప్రజలు ఇప్పటికి కూడా మరి నమ్ముతున్నారా పూర్తిగా లేదా మనకు తెలియదు. అంటే తన కోసం తను ఇంతలా చేసుకుంటాడా అసలు? ఎందుకండి రాజకీయాల్లో అసలు జగన్మోహన్ రెడ్డి అనే అతనికి 151 సీట్లు ఇచ్చినప్పుడు హ్యాపీగా అతను మంచిగా పరిపాలన చేస్తే అతను అనుకున్న ఇంకో 30 ఏళ్ళు కాకపోయినా ఇంకో 10 ఏళ్ళైనా ఉండేవాడుగా. ఇవన్నీ చేసి ఏం కలిసి వచ్చింది? ఇంత ఆస్తులు సంపాదించుకున్నాడు. ఇప్పుడు వాళ్ళని చంపటం వల్ల, ఎంపీ సీటు వల్ల ఏమొస్తుందండి? ఏంటి అసలు మనకి లెగసీ ఏంటి అసలు కదా? అంటే మనుషుల్లో ఇంకా ఆ పూర్వకాలం ఉండే ఆ భావజాలం కావచ్చు, ఆ అహంకారం కావచ్చు, లేదు నేను నా కుటుంబం, ఈ కుటుంబమే కొనసాగాలి, వైఎస్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే ఉండాలి, తప్పు కదా అది. ఇప్పుడు ఒక్కళ్ళే అనుభవిస్తే మోసేవాడెవడండి? అందరూ పల్లకి ఎక్కితే ఏ నేనే అని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు నువ్వు ఒక 5 ఏళ్ళు అనుభవించావు అనుకో, తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా, నీ బాబాయ్కో బాబాయ్ కొడుకో, అందులో ఏముంది? అంటే మనిషిలో ఈ స్వార్థం అనేది అది రాజకీయంగా కావచ్చు, ఆస్తుల పరంగా కావచ్చు, మరొక రకంగా కావచ్చు, మొత్తానికి కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తుంది అనేది ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో మనం చూస్తున్నామండి. కనీసం ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం దీని మీద పూర్తిగా దృష్టి సారించి మిగిలిన సాక్షులు కూడా ఏమీ జరగకుండా, ముఖ్యంగా సునీత భర్త దస్తగిరి వీళ్ళ ముగ్గురికి బాగా పూర్తి రక్షణ కల్పించాలి. ఈ కేసుని త్వరితగతిన దీనికి ఒక ముగింపు పలకాలని మాత్రం మనం కోరుకుందాం.
Okay madam, thank you so much.
Thank you.